మీడియా మిత్రులకు నమస్కారం అండి. పిలవగానే వచ్చిన మా బ్రదర్ రామకృష్ణ గౌడ్ గారికి, అలాగే నవీన్ అన్న గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ సినిమా మేము ఫస్ట్ మొదలుపెట్టి నుండి ఎక్కడ ఎలాంటి ఇబ్బంది రాకుండా పూర్తి చేయగలిగినాము. ఇందులో నటించిన ఆర్టిస్టులందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఎందుకంటే డే అండ్ నైట్ షూట్ చేయడం జరిగింది. ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది రాకుండా డైరెక్టర్ దగ్గరుండి వాళ్ళతో చేయించుకున్నాడు. అలాగే దీనికి ముఖ్యంగా ఈ సినిమా ఇంత బ్రహ్మాండంగా రావడానికి కారణం ఏంటంటే ఎడిటర్ వంశీ గారు. ఎందుకంటే ఫస్ట్ కాపీ రాగానే తీసుకొచ్చి ఎడిటర్ గారికి ఇప్పించాం. ఇప్పించిన తర్వాత డైరెక్టర్ ఉన్నా లేకున్నా అన్నీ తనపై వేసుకొని ఈరోజు మాకు ఫస్ట్ కాపీ ఇచ్చి ఇంత బ్రహ్మాండంగా రానికి ముఖ్య కారణం ఎడిటర్ వంశీ గారు. Thank you అండి. అలాగే ఇందులో మెయిన్ రోల్ క్యారెక్టర్ చేసిన మన మహేష్ గారు, అలాగే మధు, నైట్ అయినా పాప అమ్మాయి డే నైట్ అని చూడకుండా కూడా చాలా బాగా నటించింది. అలాగే శిరీష, స్వప్న, ఫాతిమా చాలామంది అందరు బాగా నటించారు. ఈ సినిమాని ఫిబ్రవరి సెకండ్ రోజు రిలీజ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నాము. ఫిబ్రవరి సెకండ్ రోజున ఈ సినిమా థియేటర్లో వస్తుంది. తప్పక అందరు ఆదరించాలని కోరుతున్నాను. Thank you అండి.
సో డేట్ ఫైనల్ చేసేసారు, February second is the date. So థియేటర్స్కి ఫిబ్రవరి సెకండ్ ప్రతి ఒక్కళ్ళు వెళ్ళండి. సార్, ఈ మూవీలో అన్నీ మాట్లాడారు కానీ మీ యాక్టింగ్ గురించి కానీ ఒక్క మాట కూడా చెప్పలేదు.
యాక్టింగ్ కొత్తగా చేసినానండి, చూద్దాం.
ఓహో, చూద్దామా? మీకంటే ఫస్ట్ ఆడియన్స్ చెప్పేస్తారనమాట ఏంటి అని.
ఓకే ఓకే
సో ఓకే, సో గిరి గారు ఫైనల్లీ ఒకసారి మన గెస్ట్లందరినీ ఒకసారి పలకరించేద్దాం.
చెప్పండి.
సో వాళ్ళ
ఉర్వి మూవీ టీజర్ లాంచ్ కోసం వచ్చిన అతిథి నవీన్ యాదవ్ గారు, అలాగే ఈ చిత్ర నిర్మాత, హీరో, విలన్ అన్నీ వాడే <laughs> మావాడు గిరి, అలాగే ఈనాటి ఈ సినిమాకి మంచి సాంగ్స్ ఇచ్చి అలాగే రీ రికార్డింగ్ కూడా బాగా ఇచ్చిన మ్యూజిక్ డైరెక్టర్ గారు మా గంగాధర్, ఆయన నిర్మాత, అలాగే దుబాయ్ మ్యాన్. ఈ సినిమాకి అన్నీ అతనే అయి డైరెక్టర్ కిరణ్, అలాగే వంశీ ఎడిటర్ గారు, అలాగే ఈ ప్రోగ్రాంకి వచ్చిన print media, electronic media, photographers అందరికీ, అలాగే యాంకర్ గారికి కూడా నమస్కారాలు.
యాదగిరి గిరి యాదవ్ గారు మా నేటివ్ సిద్దిపేట. అతను సినిమాలో హీరో, ప్రొడ్యూసర్, విలన్ కూడా ఈ సినిమా చేసిండు. చాలా యాక్టింగ్ మాత్రం బ్రహ్మాండంగా చేశారు. దానికి దానికంటే ముందే అంటే తొందరలో కంప్లీట్ చేసి రిలీజ్ చేయడానికి తీసుకొచ్చిండు గ్రేట్ గిరి. కొత్త నిర్మాత అయినా ఒక ఆల్రెడీ ఒక సినిమా చేస్తున్నారు, ఇంకా అది రిలీజ్లో ఉంది, త్వరలో అది రిలీజ్ కాబోతుంది. చాలా ఎక్కువ షెడ్యూల్స్ చేసి చాలా పెద్ద సినిమా చేస్తున్నాడు. అది అది ఫస్ట్ సినిమా. దానికి కూడా ఆ అమ్మాయి వచ్చినట్టుంది యాంకర్.
అవునండి.
ఇది రెండవ సినిమా కాబట్టి తొందరగా కంప్లీట్ చేసి రిలీజ్ చేసినాడు. ఈ రోజుల్లో చిన్న పెద్ద సినిమాలకు తేడా లేదు. మీరే చూశారు మొన్న రిలీజ్ అయిన అన్ని సినిమాలలో అందరూ చిన్న సినిమా అన్న Hanuman cinema super duper hit. ఈరోజు బాహుబలి, సలార్ మించిన కలెక్షన్స్, అంటే అక్కడ దానికి కథ ఉంది. నేను కూడా చూసిన సినిమా చాలా బ్రహ్మాండంగా తీశారు. కథను నమ్ముకొని ఇండస్ట్రీలో సినిమా చేస్తే డెఫినెట్గా మంచి జరిగే అవకాశం ఉంటుంది. ఆ కోవలోనే మా గిరి వెళ్తుండని నేను అనుకుంటున్నాను. ఇన్ ఫ్యూచర్లో కూడా అలాంటి కథలను సెలెక్ట్ చేసుకొని హీరోల కంటే ముఖ్యం. దాని మొత్తం బడ్జెట్ అంతా ఇరవై నుంచి ఇరవై ఐదు కోట్ల బడ్జెట్ అయింది. అందులో హీరో కొత్త, డైరెక్టర్ కొత్త, అందరు కొత్త. కానీ ఈరోజు రెండు వందల కోట్లు దాటింది ఇప్పుడు అన్నీ ఓవర్సీస్ మనది కలుపుకుంటే. చాలామంది చాలా పెద్ద పెద్ద సినిమాలు, పెద్ద పెద్ద కోట్లు ఇచ్చిన హీరోల సినిమాలని మరి ఈ సంక్రాంతికి ఫ్లాప్. అంటే ఇక్కడ కథను సెలెక్ట్ చేసుకునే ఏ హీరో అయినా, ఏ డైరెక్టర్ అయినా, ఏ ప్రొడ్యూసర్ అయినా కథకు వాల్యూ ఇచ్చిన వారికే సినిమాలు హిట్స్ వస్తున్నాయి. ఈ మధ్యకాలంలో చాలా సినిమాలు కూడా చిన్న సినిమాలు హిట్స్ ఉన్నాయి. కాబట్టి తీసే ప్రొడ్యూసర్ కానీ డైరెక్టర్ కానీ దానికి కథకు అనుగుణంగా ఉండే క్యారెక్టర్స్ని సెలెక్ట్ చేసుకొని అంతే తగ్గట్టుగా పబ్లిసిటీ కూడా చాలా ముఖ్యం. ఈరోజు మీరు సినిమా కంప్లీట్ చేసిన దాంట్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పబ్లిసిటీకే కావాలి. మనం చూసాం ఇప్పుడు హనుమాన్ అనే సినిమా కూడా ఎంత పబ్లిసిటీ చేశారు అందరికీ తెలుసు. అలాగా పబ్లిసిటీ అయితే డెఫినెట్గా అవసరం. పబ్లిసిటీ ముఖ్యంగా ఏంటంటే సినిమా రిలీజ్ అవుతుంది అని తెలవడానికైనా పబ్లిసిటీ చేయాలి మనం. చాలా సినిమాలు వారం లోపల వేసేస్తున్నారు, రిలీజ్ చేస్తున్నారు, అసలు ఎవరికి తెలియదు ఆ సినిమా రిలీజ్ అవుతుంది, వెళ్ళిపోతుంది. అలాంటప్పుడు ప్రేక్షకులు థియేటర్కి రావడానికి కూడా అవకాశం ఉండదు. కాబట్టి సినిమాను, కథను నమ్ముకొని ఎంత బాగా అయితే సినిమా తీస్తారో దానికి పబ్లిసిటీ కూడా చాలా బాగా చేయాలి. ఈరోజు మా నవీన్ గారు ఇలాంటి సినిమాలకు మనం సపోర్ట్ చేయాలి, చిన్న సినిమాలకు సపోర్ట్ చేయాలని వచ్చారు. వారికి నిజంగా వారికి నాకు ప్రత్యేక అభినందనలు.
చిన్నవారైనా ఒక గొప్ప మనసుతో నేను వెళ్తే వారికి ఎంతో కొంత సపోర్ట్ జరుగుతుంది, దొరుకుతుంది అనే మంచి ఉద్దేశంతో వచ్చున్నారు వాళ్ళు. ఎంతోమంది మేము ఈరోజు మా మినిస్టర్, సినిమాటోగ్రఫీ మినిస్టర్ గారిని కూడా పిలిచినాము, వారు కూడా వస్తా అన్నారు. ఈరోజు అన్ఎక్స్పెక్టెడ్గా సెంట్రల్ వాళ్ళు వచ్చి ఏదో మీటింగ్, నేను కూడా సెక్రటరీకి పోయి వచ్చాను, ఆయన వచ్చేది ఉండింది, కానీ అన్ఎక్స్పెక్టెడ్గా అక్కడ మీటింగ్ ఉండడం వల్ల రాలేకపోయారు. ఒక వ్యక్తి వచ్చి నాలాంటి వారు కానీ మా నవీన్ లాంటి వారు అని వచ్చి నాలుగు మాటలు చెప్తే ఈ సినిమాకి ఎంతో కొంత పబ్లిసిటీ వస్తుంది, ప్రచారం జరుగుతుంది అనే ఒక నమ్మకం నిర్మాతకు దర్శకులకు ఉంటుంది. కాబట్టి ఇలాంటి సినిమాలు మా ప్రెస్ మిత్రులు కూడా చిన్న సినిమాని కొంచెం ఎక్కువగా పబ్లిసిటీ చేస్తారు. అలా చేయ ఈ సినిమాని కూడా బాగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మ్యూజిక్ వస్తే మా మ్యూజిక్ డైరెక్టర్ గారు నాకు చాలా పాత మిత్రులు, నా సినిమా కూడా చేసి ఉన్నారు. వారు మంచి మ్యూజిక్ డైరెక్టర్. కాకపోతే మా మ్యూజిక్ డైరెక్టర్కు లక్ బాగలేదా మరి ఎందుకు నాకు తెలియదు. చక్రి లాంటి వారే వారి దగ్గర వచ్చి సాంగ్స్ పాడిన రోజులు ఉన్నాయి గతంలో. కాబట్టి ఈ సినిమా ద్వారానైనా మా మ్యూజిక్ డైరెక్టర్ గారికి మంచి పేరు రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అలాగే డైరెక్టర్ గారికి కూడా మంచి పేరు రావాలి. ఒక హర్రర్ మూవీ డైరెక్టర్గానే నీకు పేరు వచ్చిన హ్యాపీ. ఈ సినిమా మంచి సక్సెస్ అయ్యి ఇక ప్రతి సినిమాలో మావాడు విలన్గా ఉండాలని గిరి గారిని కోరుకుంటున్నా. వాడికి అవకాశాలు రావాలి. ప్లస్ అలాగే సినిమా నిర్మించి ఇంత తొందరగా రిలీజ్ చేస్తున్నందుకు డబ్బులు కూడా రావాలి. డబ్బులు వస్తే వాడు ఇంకా నాలుగు సినిమాలు చేస్తాడు. ఈ సినిమాను ప్రేక్షకులు కూడా బాగా బాగా ఆదరించాలి. అలాగే నా తరఫున కూడా ఏ సపోర్ట్ కావాలన్నా చేస్తా గిరి, నీకు ఈ థియేటర్లు ఎన్ని కావాలన్నా ఏం కావాలన్నా చెప్పు ఇప్పిద్దాం. మా బైసప్ కూడా ఉన్నాడు, నాకు సపోర్ట్ ఏం పర్వాలేదు, నీకు థియేటర్ తప్పకుండా ఇప్పిస్తాం. మంచి థియేటర్లు వేయండి, బాగా పబ్లిసిటీ చేయండి, టీవీ ట్రైలర్స్ కూడా వేపి బాగా, తప్పకుండా మంచి పేరు వస్తుంది. ఎంత బాగా తొందరగా కంప్లీట్ చేసినావు కాబట్టి నీకు ఖర్చు కూడా నువ్వు అనుకున్న బడ్జెట్లో అయి ఉంటుంది. కాబట్టి పబ్లిసిటీ కూడా బాగా చేసి ఈ సినిమాను రిలీజ్ చేయాల్సిందిగా కోరుతూ, దీన్ని ప్రేక్షకులు కూడా బాగా ఆదరించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇక్కడికి వచ్చిన మీ అందరికీ మరొకసారి thanks చెప్తూ మా నవీన్ యాదవ్ గారికి కూడా స్పెషల్ thanks. Thank you.
तो आप सभी लोगों को पूछना चाहिए कैसा लगा, मतलब कैसी लगी मूवी और ट्रेलर कैसा लगा, बोलिए सभी लोग। क्या है शांत बैठे हुए सब लोग, खा के नहीं आए क्या कुछ? <laughs> अच्छा है। Thank you so much. First of all hero heroine producer sir also is doing movie like character, so मुझे तो अच्छा लगा। और मूवी में मसाला बहुत ज़्यादा है, हॉरर है, कॉमेडी भी है और थ्रिलर तो है ही साथ में। और मैंने जैसे कि आप सभी लोगों ने देखा कि मैंने आइटम सॉन्ग किया इस मूवी में। इतना शांत क्यों सभी लोग हैं?
అంటే మీరు మాట్లాడుతుంటే వాళ్ళకి మాటలు రావట్లేదంట, అందుకే సైలెంట్ ఉన్నారు.
अरे कुछ तो कुछ तो जवाब दीजिए। किसी को हिंदी नहीं आती क्या?
आती है तो फिर बोलिए ना जोश। हाँ अच्छा, thank you so much, thank you so much.
D O P Giri గారు గిరి గారు కూడా బాగా సపోర్ట్ చేశారు. సో వీళ్ళందరూ టెక్నికల్ టీమ్కి అందరికీ thank you so much. అలాగే మీడియా వాళ్ళందరికీ ప్లీజ్ చిన్న సినిమాలు సపోర్ట్ చేయండి, మాలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేస్తే మేము బెస్ట్ ఇవ్వచ్చు. Thank you so much.
ESFC మన రామకృష్ణ గారిని ప్రొడ్యూసర్గా నేను వాళ్ళ ఛాంబర్లో ఉన్నవాడిని, మీకు కొత్త పరిచయస్తుని, ఫ్రమ్ దుబాయ్ అని నేను అక్కడ ఉంటాను. సో మూవీ ఫస్ట్ టైం ఇక్కడ నేను రావడము, సో చాలా బాగా వచ్చింది. అన్నగారు ఇక్కడికి తీసుకొచ్చిండ్రు. అంటే కొత్తగా కనుక ఏం మాట్లాడలేకపోతున్నాను. చాలా సంతోషంగా కలిగింది నాకు ఇక్కడికి వచ్చినందుకు. Thanks.
Thank you so much.
మొన్న మా ఊరికి వెళ్ళాను, కరీంనగర్. జనరల్గా సినిమాలకే నటించినా దిక్కులేదు, గుర్తుపట్టే దిక్కులేదు యాక్చువల్ చెప్పాలంటే. బట్ అక్కడ ప్రాపర్గా గుర్తించి డేవిడ్ పాల్ అని పిలిచేసరికి నా పేరు కిరణ్ కదా, డేవిడ్ పాల్ అని పిలిచారని అడిగారు. అంటే ఒకరిద్దరు, మరీ ఎగ్జాజరేట్ చేయట్లేదు, ఒకరి డేవిడ్ పాల్ అనేసరికి నాకు సడన్గా స్ట్రైక్ కాలేదు. సో అప్పుడు అర్థమైంది ద రీ ఎంత రీచ్ వెళ్ళిందని. So two thousand twenty four beautiful year, very good start with two thousand twenty four. So thank you so much for the opportunity Aditya garu and Vinod bro. Yeah, ఇంకా నాకు కూడా ఎక్కువ మాటలు రావట్లేదు. So thank you so much once again everybody.
Thank you.
రావడము, మూడు పాటలు చేశాము. ఈ పాట పిక్చరే చాలా బాగా చేశారు, చక్కగా ఉంది. హర్రర్ మూవీ అంటే భయం కావాలంటే ఆర్ఆర్ఏ అవసరం. ఏ సినిమా అయినా కూడా without R R we can't see picture, cinema చూడలేము. కాబట్టి ఆర్ఆర్ చాలా ఇంపార్టెంట్, బ్యాక్గ్రౌండ్ స్కోరు, సాంగ్ కూడా అంతే ఇంపార్టెంట్. ప్రతి టెక్నీషియన్ కూడా ఇందులో ఇంపార్టెంటే, బావి దగ్గర నుంచి పై స్థాయి వరకు. అందరికీ ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను. Thank you.
Twelve నుంచి ఫ్రెండ్. అప్పుడు ఒక సినిమా ఇద్దరం కలిసి చేసాం, పోస్ట్ ప్రొడక్షన్. అది ఇప్పుడు ఈ సంవత్సరంలో చేసుకొని మళ్ళీ నా దగ్గరికే కిరణ్ గారు వచ్చారు, ప్రొడ్యూసర్ గారు కూడా వచ్చారు. సినిమా చాలా ఫాస్ట్గా అయిపోవాలి, తొందరగా పోస్ట్ ప్రొడక్షన్ చేయాలి అన్నారు. సార్ మీరు ఫాస్ట్గా ఉండండి, నేను ఫాస్ట్గా ఉంటాను. కానీ బస్ ప్రొడ్యూసర్ గారు రియల్లీ చాలా fast, super fast. Forty five డేస్లో పోస్ట్ ప్రొడక్షన్ కంప్లీట్ చేశారు. Only forty five days. ఇప్పటివరకు ఒక నలభై యాభై సినిమాలకి మొత్తం పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ చేశాను నేను. కానీ ఫార్టీ ఫైవ్ డేస్లో కంప్లీట్ చేయడం మాత్రం ఇదే ఫస్ట్ సినిమా. ఈ అవకాశం ఇచ్చిన గిరి పయ్యావుల గారికి, డైరెక్టర్ కిరణ్ గారికి, అండ్ దీంట్లో నటించిన నటీ నటు నటీనటులకు, అండ్ నా కోసం డబ్బింగ్ చెప్పడానికి వచ్చిన ఒక ఆర్టిస్ట్ మల్లిక గారు, ఈ సినిమాలో గోస్ట్ వాయిస్ ఆమెదే. చాలా సూపర్, చాలా బాగా వచ్చింది సినిమా కూడా చాలా బాగా వచ్చింది. మీరందరూ చూసి డైరెక్టర్ కిరణ్ గారిని, మా టెక్నికల్ టీమ్ని, మా ప్రొడ్యూసర్ గారిని మీరందరూ చూసి సినిమాని విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సినిమా వంద రోజులు ఆడాలి, ఇది నా కోరిక. Thank you, thank you very much.
Anjana ఫిలిమ్స్లో first movie నాకు రావడం నా అదృష్టంగా భావిస్తున్నాను. మహేష్ అన్న గారు నేను ఫస్ట్ టైం వెళ్ళాం, కలిసాం, సార్ ఇది ప్రాజెక్ట్ అన్నాం. అన్న తర్వాత అనుకోకుండా ఓపెనింగ్ జరిగింది. జరిగిన తర్వాత అనుకున్న టైంలో సెట్లోకి వెళ్ళిపోవడం జరిగింది. ఎందుకంటే ఈ దీని యొక్క మూవీకి ఫస్ట్ బీజం వేసింది మహేష్ అన్న. దాని తర్వాత నాకు ఫ్రీడమ్ ఇచ్చింది మా నిర్మాత గారే. ఎందుకంటే ఈరోజు మీ అందరి ముందు చెప్పుకుంటున్నాను, సార్ లేకపోతే మేము లేం. నటినట్లు కావచ్చు, టెక్నీషియన్స్ కావచ్చు, ఎవరన్నా కానీ, కానీ ఒకటే ఒకటి ముద్దుగా పిలిచేది ఏమే డైరెక్టర్ ఏం కిరణ్ అంటారు సార్. ఇప్పటికి కూడా చెప్తున్నా, మీరు డైరెక్టర్ కిరణ్ అంటే పడదు కానీ ఏమే డైరెక్టర్ ఏడును సార్, సార్ మామూలుగా ఉన్నా సరే ఫోన్లో వచ్చిందంటే సార్ సార్ అంత ఇష్టం. కాకపోతే ఎంత కోపమో అంత పెడతాడు కూడా సార్. ఇకపోతే టెక్నీషియన్స్ పరంగా వస్తే మా డిఓపి యాదగిరి గారు ఈరోజు కొన్ని షూట్ వల్ల రాలేదు, చాలా సపోర్ట్ చేశాడు. ఇకపోతే మెయిన్ టెక్నికల్ టీం నా డైరెక్షన్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వేరే షూట్లో రాలేదు. కోరేటర్ అమీర్ గారు, ఆ నుంచి పోతే ర్యామ్స్, అదేవిధంగా ప్రేమ్. ఇక ఆర్టిస్టుల పరంగా వస్తే ఈరోజు శృతి గారు రాలేదు. ఇకపోతే శిరీష గారు బాగా చేశారు, సపోర్ట్ చేశారు మాకు. గుంటూరు నుంచి విజయవాడ నుంచి వచ్చి ఆ నిబుధ స్వప్న గారు కొంచెం మా మీద అలిగినా కూడా తను కూడా బాగానే చేసింది. ఇకపోతే మధు చాలా బాగా చేసింది. ఎందుకంటే మెయిన్ మెయిన్ దీనికోసం కానీ క్యారెక్టర్ పరంగా కూడా మధు బాగా చేసింది. ఇకపోతే ఫాతిమా గారు, ఫాతిమా గారు కూడా చాలా బాగా చేశారు. ఇక సినిమా విషయానికి వస్తే తెలంగాణ బ్యాక్డ్రాప్లో చేసినటువంటి ఫస్ట్ హర్రర్ మూవీ ఇది. ఇంతవరకు చాలా హర్రర్ మూవీస్ వచ్చాయి, కానీ ఎవరో చంపడం మళ్ళీ రివెంజ్ తీసుకోవడం అలా వచ్చింది. కాకపోతే మన ఏంటంటే టోటల్ డిఫరెంట్. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఆడపిల్లల్ని మత్తులో ఏం చేస్తున్నారు అన్న సబ్జెక్ట్ మీద వస్తుంది. మాకు ఇంత అవకాశం ఇచ్చినటువంటి గిరి పయ్యావుల గారికి ప్రత్యేకంగా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మ్యూజిక్ డైరెక్టర్ లక్ష్మణ్ సాయి గారు సార్ మంచి మ్యూజిక్ ఇచ్చారు సార్. అదేవిధంగా మాకు వెన్నుముక మా వంశీ గారు, ఎందుకంటే టోటల్ తానే చేశాడు. ఈరోజు చెప్పుకోవాల్సి ఉంటే టోటల్ మాకు సెవెంటీ పర్సెంట్ మొత్తం సారీ వెనుకుండి నడిపించాడు. అదేవిధంగా మల్లిక గారికి, ఇకపోతే మా కాజా గారికి, ఇక ఇంకెవరి పేరు మర్చిపోతే సారీ అండి, ఏమనుకోవద్దు దయచేసి. ఇక ఈ చిన్న సినిమాని మీడియా అందరు కూడా కొంచెం మమ్మల్ని పబ్లిసిటీ చేసి.
హీరో, ఇక్కడ ఉన్నటువంటి ఆ, అందరికి కూడా, ప్రతి పత్రికా సోదరులకు, వచ్చినటువంటి పెద్దలకు, యాంకర్ అందరికి కూడా నమస్కారం. అండ్ నేను నిజంగా కూడా చాలా మంది మాకు ఇండస్ట్రీతో పరిచయం ఉంది. ఆ, చాలా చిన్న సినిమాలో ఎన్నో సినిమాలు అటెండ్ అయినాను జస్ట్ టు సపోర్ట్ దెమ్. నేను నా చిన్నతనం నుండి కూడా నేను మన రామకృష్ణ అంకుల్ని చూస్తూ ఉన్నాను. ఎన్నో మూవీస్ని సపోర్ట్ చేయడం, ఆయన ప్రొడ్యూసర్గా ఉండడం, ఉమ్, చిన్న సినిమాలు పడే బాధలను ఆయనకు తెలుసు. సో ఈరోజు వీళ్ళ సినిమాకు కూడా సపోర్ట్ చేయడానికి ఆయన రావడం, మేము మా వంతు సపోర్ట్ కూడా తెలపడానికి ఇక్కడ రావడం జరిగింది. అండ్ అంకుల్ అన్నట్టు ఈరోజు కాంపిటీషన్ పెద్ద పెద్ద మూవీస్కి ఒక హనుమాన్ లాంటి సినిమా పెద్ద కాంపిటీటర్ అయ్యి ఎన్నో ఆ, ఎంతో కలెక్షన్ చేస్తున్నటువంటి సినిమా. జనరల్లీ పబ్లిక్ వాళ్ళు ఉన్నటువంటి బిజీ షెడ్యూల్స్ నుండి ఒక మంచి ఎంటర్టైన్మెంట్ పొందాలని మూవీస్ వెళ్ళడం జరుగుతూ ఉంది. ఎన్ని వందల కోట్లు పెట్టి తీసినామా, వేల కోట్లు పెట్టి తీసినామా అన్నది కాదు. There should be some good subject, మంచి ఎంటర్టై ఎంటర్టైన్మెంట్, ఫ్యామిలీ అంతా కలిసి చూసేటట్టు ఉండాలని ప్రజలు కోరుకుంటూ ఉంటారు. సో అందులో భాగంగానే ఈరోజు హనుమాన్ అంత పెద్ద హిట్ కావడం, ఆ, జనానికి ఎంటర్టైన్, జనానికి ఇష్టపడే విధంగా మూవీలు తీస్తే ప్రతి మూవీ కూడా సక్సెస్ అవుతుంది. సో అట్లనే మన సంజనా ఫిలిమ్స్ కూడా ఈరోజు ఆ, బాగానే ఉంది మూవీ ట్రైలర్ చూస్తూ ఉన్నాము. మూవీ ట్రైలర్ మూవీ కూడా బాగుంటుంది అనుకుంటున్నాం. రేపు ఫ్యూచర్లో కూడా మంచి సబ్జెక్ట్స్, మంచి కాన్సెప్ట్స్తో మీ బ్యానర్ నుండి మూవీస్ రావాలని చెప్పి ఆశిస్తూ, అండ్ మీ ఎంటైర్ యూనిట్ అందరు డైరెక్టర్, ప్రొడ్యూసర్స్ వీళ్ళందరూ కూడా I wish you all the best. ఇందాక డైరెక్టర్ అంటున్నట్టు ప్రొడ్యూసర్ గారు లేనిది మేము లేమని, actual the real heroes are the producers. నేను అనుకోవడం అయితే ప్రొడ్యూసర్సే రియల్ హీరో. ఎందుకంటే వాళ్ళ ఒక ప్యాషన్తో ఎంత టాలెంట్, ఎంత డైరెక్టర్స్ కానీ డిఫరెంట్ విభాగాలు ఏవైతే ఉంటాయో, ఎడిటింగ్, డబ్బింగ్, అన్ని డాన్సింగ్, కొరియోగ్రఫీ, అందరు ఎంత టాలెంట్స్ ఉన్నా at the end there must be there must be some producer ఉండాలా. ఆ మూవీ ఒక ఎవరైతే డైరెక్టర్స్ తనకున్నటువంటి కాన్సెప్ట్స్తో డైరెక్షన్ చేయాలనుకున్నట్టు వాడికి సపోర్ట్ ప్రొడ్యూసర్ అన్న వ్యక్తి ఉండాలి. సో ప్రొడ్యూసర్ ఆస్తులు అమ్ముకుంటాడు, ప్రాపర్టీలు అమ్ముకుంటాడు, ఒక ప్యాషన్తో తీస్తాడు. ఆ, ఒకవేళ లాస్ అయిందంటే ప్రొడ్యూసర్ పాపం కనిపించడు కూడా కనిపించడు. ఆ, ఇక హీరోలు వాళ్ళంటే ఎట్లో మళ్ళీ ఇంకో మూవీస్ ఇంక వేరే వేరే దారులు చూసుకుంటూ ఉంటాడు. So to my knowledge producers are the real heroes. ఎందుకంటే వాళ్ళ ద్వారా వందల మందికి ఉపాధి జరుగుతుంది. సో మంచి మూవీస్, మీ మూవీస్ సక్సెస్ కావాలా, ఇంకా ముందు ముందు కూడా మూవీస్ తీసే విధంగా ప్రొడ్యూసర్స్కి సపోర్ట్ ఉండాలా. So I wish you all the best to Sanjana Films and అంత ఎంటైర్ టీమ్కి I wish you all the best for movie URVI. Thank you, all the best.